Krishna రహస్యం Nidhivan. శ్రీకృష్ణ లీలల గురించి తెలియని వారుండరు. బృందావనంలో శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి చేసిన రాసలీలలు కోకొల్లలు. అలాంటి కథే బృందావనంలోని నిధివన్తో ముడిపడి ఉంది. యూపీలోని బృందావనం సమీపంలో ఉన్న నిధివన్లో ఇప్పటికీ రాత్రిపూట శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి రాసలీలలు ఆడుతాడట. అందుకే ఉదయం నుంచి సాయంత్రం వరకే ఈ Nidhivan ప్రవేశం ఉంటుంది. సంధ్యా సమయం కాగానే నిధివన్ను మూసేస్తారు. ఆ తర్వాత ఎవ్వరూ అక్కడ ఉండరు. చివరకు నిధివన్లో ఉండే పక్షులు కూడా సంధ్యా సమయం కాగానే అక్కడి నుంచి వెళ్లిపోతాయి. ఒకవేళ ఎవరైనా నిధివన్లో రాత్రిపూట ఉండి శ్రీకృష్ణ రాసలీలలు దొంగతనంగా చూడాలని ప్రయత్నిస్తే వారి సంగతి అంతేనట. 10 ఏళ్ల కింద జైపూర్కు చెందిన ఓ కృష్ణ భక్తుడు అక్కడ ఏం జరుగుతుందో చూడాలని దొంగతనంగా అక్కడే ఉండిపోయాడట. రాత్రి ఏం జరిగిందో తెలియదు, కానీ తెల్లవారేసరికి Nidhivan ప్రవేశ ద్వారంలో అతను అచేతన అవస్థలో పడి ఉన్నాడు. ఆ తర్వాత అతను పిచ్చివాడిగా మారిపోయాడట. అలాగే గతంలోనూ ఓ భక్తునికి ఇలాగే జరిగిందట. శ్రీకృష్ణుడి రాసలీలలను చూడాలని ప్రయత్నించి పిచ్చివాడైపోయాడట. Nidhivan లోపల రంగమహల్ ఉంది. ఇక్కడ రోజు రాత్రిపూట శ్రీకృష్ణుడు రాధ కలిసి వస్తారట. అందుకే రంగమహల్లో ఉండే గంధపు మంచాన్ని ప్రతిరోజు సాయంత్రంలోపే అలంకరిస్తారు. మంచం పక్కనే ఒక చెంబులో నీరు, రాధ కోసం అలంకార సామాగ్రి పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాదు, ఇక్కడ మరో విశేషం ఏంటంటే తెల్లవారుగానే రంగమహల్లోని మంచం పైన దుప్పట్లు అస్తవ్యస్తంగా ఉంటాయట. అలాగే చెంబులోని నీరు ఖాళీ అయిపోతుంది. దీని వెనుక రహస్యమేమిటో ఎవరూ కనిపెట్టలేకపోయారు. అందుకే దీన్ని శ్రీకృష్ణ లీలగానే భావిస్తారు. నిధివన్లో మరో వింత ఏంటంటే ఎక్కడైనా చెట్లు పైకి ఎదుగుతాయి, ఇక్కడ మాత్రం చెట్లు కిందకు పెరుగుతాయి, అంటే భూమిలోకి. ఇక నిధివనంలో అన్ని తులసి చెట్లే ఉంటాయి. అవి కూడా జంటగా కలిసి ఉంటాయి. ఏ చెట్టును చూసినా ఇలానే జంటగా ఉంటాయి. ఇంతకు దీని వెనుక విశేషం ఏంటంటే ఈ తులసి చెట్లే గోపికలట. సాయంత్రం కాగానే తులసి చెట్లన్నీ గోపికల రూపంలో మారిపోతాయట. ఉదయం కాగానే శరామామూలుగానే తిరిగి తులసి చెట్ల రూపంలోకి వెళ్ళిపోతాయట. అందుకే Nidhivan నుంచి తులసి మొక్కలకు చెందిన చిన్న ఆకును కూడా తీసుకుపోనివ్వరు. ఒకవేళ అలా తీసుకుపోయినా అరిష్టమట. ఇక నిధివన్కు సమీపంలో స్థానికులు ఇళ్లున్నాయి. అయితే ఆ ఇళ్లకు కిటికీలు ఉండవు. ఎందుకంటే Nidhivan వైపు వారి చూపు ఉండకూడదని కిటికీలు పట్టుకోరు. ఒకవేళ ఎవరైనా కిటికీలు పెట్టినా వాటి నుంచి Nidhivan వైపు రాత్రిపూట మాత్రం చూడరు. నిధివన్లో రాత్రిపూట జరిగే రాసలీలలు చూడాలనుకోవడం పాపంగా భావిస్తారు స్థానికులు. అందుకే ఇలా కిటికీలు పెట్టుకోకుండా జాగ్రత్త పడతారు. ఇదండి Nidhivan రహస్యమయ గాథ.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.